సో కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీలో పెట్టిన చిచ్చు కంటే బీజేపీలో పెట్టిన చిచ్చే చాలా పెద్దగా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది చాలా పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. భారతీయ జనతా పార్టీలో కూడా భిన్నాభిప్రాయాలు పడుతున్నాయి. మరోవైపు రాజాసింగ్ కవిత చెప్పింది నిజమే, మా వాళ్ళు మంచి ప్యాకేజ్ ఇస్తే బీఆర్ఎస్ తోటి కలిసిపోతారు అని చెప్పేసి దుమారం రేపుతుండు రాజాసింగ్. సో మరోవైపు మాకేమా అవసరం అని చెప్పేసి కూడా ఈటల రాజేందర్ అంటుండు. మొత్తంగా దీనికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో పెద్ద ప్యాకేజ్ ఇస్తే మా వాళ్ళు బీఆర్ఎస్లో కలిసిపోతారు అంటుండు. విలీనంపై కవిత మాటలు నిజమే, బీజేపీ నేత రాజాసింగ్ వ్యాఖ్యలు, బీజేపీ కుట్రలు చేయొద్దు అని చెప్పేసి ఈటెల అంటుండు. ఎంత ఘోరమైన కామెంట్స్ ఇవంటే, ఒకప్పటి కాంగ్రెస్ లాగా తయారైంది భారతీయ జనతా పార్టీ, కింద మీద అవుతుంది, లుకలుకలు, అంతర్మదనాలు, అంతర్గత కలహాలతోటి ఆగమాగమైపోయింది భారతీయ జనతా పార్టీ అని చెప్పుకుంటున్న తరుణంలో ఇప్పుడు బాహాటంగానే బయటకు వచ్చి వ్యాఖ్యలు చేసే పరిస్థితి అయితే వచ్చింది. వికారాబాద్ సో పెద్ద ప్యాకేజీలు ఇస్తే మా నేతలు బీఆర్ఎస్లో కలిసిపోతారంటూ బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గురువారం సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడింది నిజమేనని అన్నారు. కవిత వ్యాఖ్యలపై స్పందించిన రాజాసింగ్ తన సొంత పార్టీ నేతలపైనే తీవ్ర ఆరోపణలు చేశారు. చూసిరా, కవిత మాట్లాడింది నిజమే అంటుండు. పెద్ద ప్యాకేజీ వస్తే బీజేపీ నేతలు బీఆర్ఎస్తో కలిసిపోతారన్నారు. ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే వచ్చే ఎన్నికల్లో మా వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేయాలో బీఆర్ఎస్ వాళ్ళు నిర్ణయిస్తారని రాజాసింగ్ పేర్కొన్నారు. ఇంతకు ముందు జరిగింది ఇదే అని, దానివల్లే బీజేపీ నష్టపోయిందని చెప్పారు. తమ నాయకులు కుమ్మక్కవుతుండడం వల్లే ప్రతి ఎన్నికల్లో బీజేపీ నష్టపోయిందని, లేదంటే ఎప్పుడో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటయ్యేదని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ఎందుకు అధికారంలోకి రాలేదో పార్టీ ఆలోచన చేయాలని కోరారు. ఇతర పార్టీలతో తమ నేతలు కుమ్మక్కవ్వడం వల్ల బీజేపీ చాలా నష్టపోయిందని ఆరోపించారు. పార్టీ కార్యకర్తలకు ఈ విషయం తెలుసన్నారు. ఈ విషయాన్ని పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తే సస్పెండ్ చేస్తారనే భయంతో అంతా నోరు మూసుకుని ఉన్నారని చెప్పేసి అయితే అంటుండ్రు. సో మొత్తంగా బీఆర్ఎస్లో ఇన్నాళ్ళు ఏం జరిగింది, బీజేపీలో ఇన్నాళ్ళుగా ఏం జరుగుతుంది అనేది పటాపంచలు అయిపోయింది కవిత బయటకు రావడంతో. సో ఆమె వస్తూ వస్తూ ఆమె బీఆర్ఎస్ను డిస్టర్బ్ చేయడంతో పాటు బీజేపీని కూడా పెద్ద ఎత్తున డిస్టర్బ్ చేసింది. బీజేపీ కుట్రలు కుతంత్రాలు చేసే పార్టీ కాదని ఎంపీ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు కుట్రలు జరిగాయంటూ ఎమ్మెల్సీ కవిత చేసిన ఆరోపణలపై ఆయన స్పందిస్తూ ఈటల రాజేందర్ ఏమంటున్నారంటే, బీజేపీ ప్రజాస్వామిక పార్టీ అని స్ట్రీట్ ఫైట్ చేస్తుందని తప్ప స్ట్రీట్ ఫైట్ చేయదని స్పష్టం చేసిండు. కవిత కొత్త పార్టీ ఏర్పాటు చేయబోతున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై స్పందిస్తూ ఎవరి నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. నేతల మధ్య కంచెలు దాటింది కేసీఆర్ అయితే దాన్ని సీఎం రేవంత్ కొనసాగిస్తున్నారని ఆరోపించారు. బాధ్యతాయుత ఎంపీగా కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ ఎదుట హాజరవుతానని ఈటల తెలిపారు. ఇక కేసీఆర్ కూతురు కాంగ్రెస్లోకి వెళ్తుందని, కుమారుడు బీజేపీలోకి వస్తున్నాడని ఫోన్లు వస్తున్నాయని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. రియల్ ఎస్టేట్, కాళేశ్వరం కుంభకోణాలు చేసిన వారికి బీజేపీలోకి